Yes, welcome to Icon India. Icon India అందిస్తున్నటువంటి RTC jobs supervisory aptitude అలాగే టీఎస్టీ అండ్ ఎంఎస్టీకి సంబంధించినటువంటి కోర్సెస్లో ఇప్పటికే చాలామంది రిజిస్టర్ అవ్వడం జరిగినది. సో సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి సంబంధించినటువంటి క్లాసెస్తో పాటు విత్ మెటీరియల్స్ని అందిస్తూ Icon India మీకు ఈ క్లాసెస్ని ప్రత్యేకంగా డిజైన్ చేసి విత్ ఎగ్జామ్స్తో అందిస్తూ ఉంది. సో దీనికోసం మీరు Icon India యాప్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు కొత్తగా ఈ ట్వంటీ సిక్స్త్ రిపబ్లిక్కి సంబంధించి జాయిన్ అయినటువంటి వారికి మనం కొత్త చాప్టర్ని స్టార్ట్ చేయడం జరిగినది, డిపో రిలేటెడ్ అంశాలని. సో దాన్ని నేను మీకు డెమోలో చూపెడతాను, చూడండి మనం ఏ విధంగా చెప్తా ఉన్నాం, ఏ విధంగా కాంటెంట్ ఉన్నది అనేది అండర్స్టాండ్ చేసుకోండి. దీని ద్వారా మీకు క్లాసెస్ అనేది మీరు అప్డేట్ కావాలి. ఈ సిక్స్టీ మార్క్స్ అనేటువంటిది వెరీ వెరీ ఇంపార్టెంట్. అరవై మార్కులు అండి మీ ఎగ్జామ్లో రెండు వందలకి అరవై మార్కులు ఓన్లీ Supervisory aptitude అంటే వాటి పాత్ర చాలా చాలా కీలకం మీకు జాబ్ని ఇప్పించడంలో. సో కాబట్టి ఆ సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి సంబంధించి మనం ఇక్కడ ఆర్టీసీ డిపో అండ్ లేఅవుట్కి సంబంధించినటువంటి అంశాలను గురించి చెప్పడం జరిగినది. సో ఇందులో ఆర్టీసీ డిపో అండ్ లేఅవుట్ డిజైన్లో ఏ అంశాలను గురించి డిస్కస్ చేసినాము అని అంటే ఇక్కడ వన్ వే ఫ్లో గురించి చెప్పినాం, ఏకదిశ మార్గం గురించి అంటే ఏంటి అనేటువంటిది మనకు తెలియాలి అని అంటే మనం ఫుల్ లెంత్ క్లాస్ని వింటే ఆ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ దీని తర్వాత ఇక్కడ మనకి ఈ క్లాక్ వైజ్ దాని తర్వాత మనం మాట్లాడాల్సినటువంటి రెండో అంశం ఏంటి అని అంటే ఇక్కడ బస్ పార్కింగ్ విభాగం గురించి మాట్లాడినాం. బస్ పార్కింగ్ విభాగం ఎలా ఉంటది అనేటువంటి అంశాలను మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ యాంగులర్ పార్కింగ్ అని అంటారండి. యాంగులర్ పార్కింగ్ అనగా ఏంటి అని చెప్పేసి మిమ్మల్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడుగుతారు. యాంగులర్ పార్కింగ్ అనగా ఏంటి బస్సులకి సంబంధించి అని అంటారు. అలా అడిగితే మీరు చెప్పాల్సినటువంటి ఆన్సర్ ఏంటి అని అంటే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ కోణంలో ఇక్కడ బస్సులని పార్క్ చేస్తారు. ఎందుకు అలా పార్క్ చేస్తారు అని అంటే డిపోకు ఉండేటువంటి స్థానాన్ని ప్రాపర్గా, ఉండేటువంటి ప్లేస్ని, స్థలాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకునేందుకోసం ఈ యాంగులర్ పార్కింగ్ అనేటువంటి దానిని మెయింటైన్ చేస్తారు. ఇదా ఇలా ఇది ఇంపార్టెంట్ అని చెప్పేసి మీరు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. సో ఇక నెక్స్ట్ ఇందులో ఫ్లీట్ సెగ్రిగేషన్ గురించి చెప్పినాం. అలాగే మెయింటెనెన్స్ అండ్ వర్క్ షాప్స్కి సంబంధించినటువంటి అంశాలను గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగినది. ఇందులో డాకింగ్ ఫ్లీట్ అనేటువంటిది ఉంటుంది. డాకింగ్ ఫ్లీట్ అంటే ఏంటి అని అడుగుతారు. ఇలాంటి అంశాలు మీకు పూర్తి క్లాసెస్ వినడం ద్వారా చాలా క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది. పరిపాలన మరియు సిబ్బందికి సంబంధించిన సౌకర్యాలు, సో ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. ఇవన్నీ నేర్చుకోవడం ద్వారా మీరు సూపర్వైజరీ యాప్టిట్యూడ్కి సంబంధించినటువంటి సిక్స్టీ మార్క్స్ని చేయగలుగుతారు. ఫ్లీట్ కెపాసిటీ ప్లానింగ్ గురించి మాట్లాడినాం. ఇందులో డిమాండ్ అనాలిసిస్ అండ్ ఫోర్కాస్టింగ్ గురించి, అలాగే ఫ్లీట్ మిక్స్ నిర్ణయం గురించి మాట్లాడినాం, స్పే ఇక్కడ స్పేర్ రేషియో మేనేజ్మెంట్ గురించి చెప్పినాం. సో ఇలా ఆపరేషన్ కెపాసిటీ ఆప్టిమైజేషన్ గురించి చెప్పినాం. సో ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి అంశాలుగా మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడతాయి. సో కాబట్టి మీకు మేము ఇస్తున్నటువంటి క్లాసెస్తో పాటు మెటీరియల్స్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు నెగ్లెక్ట్ చేయకుండా Supervisory Aptitude కోసం Icon India ఎంచుకోండి. మీరు అల్టిమేట్గా మంచి కాంటెంట్ నేర్చుకోవడంతో పాటు ఇంగ్లీష్ తెలుగు మెటీరియల్ని పొందుతారు. దీనిపై ఎగ్జామ్స్ని, ప్రాక్టీస్ ఎగ్జామ్స్ని రాస్తారు. దీనికోసం Icon India యాప్ ద్వారా కోర్సులో జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ క్లాసెస్ నేను అందిస్తూ ఉంటాను. Thank you, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.